ఇవాళ ఏపీ క్యాబినెట్ భేటీ జరగనుంది. ఉదయం 11 గంటలకు cmchandrababu అధ్యక్షతన మంత్రివర్గం సమావేశమవుతుంది. ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుపై చర్చిస్తారు. ఇప్పటికే సదస్సు ఏర్పాట్ల బాధ్యతలు మంత్రులు, అధికారులకు అప్పగించారు cmchandrababu. 1,00,000 కోట్ల పెట్టుబడులకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలపనుంది. మొంథా తుపాను ప్రభావం, నష్టం అంచనాల పరిహారంపై చర్చిస్తారు. పలు సంస్థలకు భూ కేటాయింపులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది మంత్రివర్గం. నూతన జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు సబ్ కమిటీ నివేదికపై చర్చించనుంది కేబినెట్.